Hello guys, welcome back to our channel. నేను మీ పర్వీన్. రోజు లంచ్ బాక్స్లోకి అన్నము కూరలు పెడితే పిల్లలు కూడా బోర్గా అయిపోతారు కదా. నేను కూడా స్కూల్లో ఉన్నప్పుడు రోజు మా మమ్మీ కర్రీస్ రోజు తీసుకొస్తుంటే బోర్ కొట్టేది నాకు కూడా. సో అలాంటప్పుడు మీ పిల్లలకు కూడా ఇలా వెరైటీగా ఏదో ఒక అన్నం చేయండి. అండ్ ఇదే ఈ రోజు అయితే egg fried rice అనమాట. చూడండి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్. 3 కోడిగుడ్లు తీసుకున్నాము, ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసుకున్నాము సన్నగా, అండ్ ఒక 2-3 టొమాటోస్, 4-5 పచ్చిమిర్చి, అంతే. సింపుల్ ఇంగ్రీడియంట్స్ అనమాట. నేనైతే మా మమ్మీ ఊరు వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే నేను ఒక్కదాన్నే ఇంట్లో ఉన్నప్పుడు అయితే నేనైతే వెంటనే చేసే రెసిపీ ఏదన్నా ఉంటే ఇది ఎగ్ ఫ్రైడ్ రైసే గైస్. చూడండి, ఫస్ట్ అయితే స్టవ్ మీద కడాయి పెట్టేసుకున్నాము. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పట్టింది, కొంచెం తక్కువ ఆయిలే పడుతుంది. అండ్ నెక్స్ట్ అయితే మనం కోడిగుడ్లు బీట్ చేసేసుకొని వేసుకుంటాము. చూడండి, అసలు ఈ కోడిగుడ్లు సాటిస్ఫైయింగ్గా అనిపిస్తుంది కదా చూస్తుంటే. దీంట్లో కొంచెం పసుపు, ఉప్పు అండ్ కారం. మేమైతే పసుపు వేయట్లేదు, మీకు ఇష్టం ఉంటే పసుపు వేయచ్చు. అయితే కారం వేసేసుకొని కాసేపు టాస్ చేసుకుంటాము. ఎగ్ని మరీ పలచగా అంటే చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకోవద్దు, కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే ఉంచుకోవాలి. నేనైతే లాస్ట్లో నాకు పెద్ద ముక్కలు అంటే ఇష్టం, నేను కొంచెం తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. మీరు ఈ స్టెప్ స్కిప్ చేసేయచ్చు. నెక్స్ట్ అయితే మనం ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, ఉల్లిపాయలు వేసేసి దీంట్లోనే ఫ్రై చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే టమాటా ముక్కలు, నేనైతే 2 చిన్న టమాటాలు తీసుకున్నాను. అండ్ 4-5 పచ్చిమిర్చి అనమాట, ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ మనకు ఆ మసాలా ఫ్లేవర్ కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాము. ఫ్రెష్గా నూరుకుంది అయితే చాలా టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ వెజ్జీస్ అన్ని చక్కగా ఉడకాలన్నమాట. మెయిన్గా టమాటాలు ఉన్నాయి కాబట్టి ఒక 2 నిమిషాలు ఉంటే మగ్గిపోతాయి. ఒక గుప్పెడు పుదీనా వేసుకుంటున్నాం ఇందులోనే. పుదీనా ఫ్లేవర్ మాత్రం ఎగ్ ఫ్రైడ్ రైస్కి చాలా బాగుంటుంది. మీరు కావాలంటే ట్రై చేయండి. పుదీనా లేకుండా మాత్రం egg fried rice చేయొద్దు. అయితే మనకి బయట బండి మీద తినే రుచి రావాలంటే మాత్రం మీ దగ్గర డార్క్ సోయా సాస్ ఉందనుకోండి, ఇలా వేసుకోండి. ఒక చిన్న మూత, ఒక 2 టేబుల్ స్పూన్లు లేకపోతే. ఒకవేళ మీ దగ్గర లేకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు ఈ స్టెప్ని. కొద్దిగా టొమాటో కెచప్ కూడా వేసుకోవచ్చు, కానీ నాకు ఇష్టం లేదు ఎగ్ ఫ్రైడ్ రైస్లోకి టొమాటో కెచప్. నాకు ఆ ఫ్లేవర్ అంత నచ్చదు. కొంతమంది వేస్తుంటారు, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. మేమైతే వేడి వేడి అన్నం యూజ్ చేస్తున్నాము. కొంతమంది చల్లార్చుకొని అన్నం పక్కన పెట్టేసుకొని చేస్తారు, లేదు మేము వేడన్నమే వాడేస్తున్నాము. అండ్ నెక్స్ట్ అయితే ధనియాల పొడి వేస్తున్నాం, ఒక 2 టీ స్పూన్ల ధనియాల పొడి అండ్ కారం. ఇందాక మనం ఎగ్స్లో బీట్ చేసి వేసుకున్నదే కదా, ఇంకా కారం ఏం వేయలేదు. సో ఈ కొంచెంలో ఈ మూమెంట్లో నేను వేస్తున్నాను కారము. చక్కగా ఇంక ఈ రైస్ మొత్తాన్ని కలిసేలా కలుపుకోవాలన్నమాట. మేమైతే అన్నం వండుకునేటప్పుడు ఉప్పు వేసి కుక్ చేసుకుంటాము. చాలా మంది అన్నంలో ఉప్పు వేయరు కదా, సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఉప్పు వేసుకోవచ్చు ఈ టైంలో. మాకు ఆల్రెడీ అన్నంలో ఉంది ఉప్పు, ఇందాక మనం మసాలా సార్ట్ చేసేటప్పుడు కూడా వేసాము, అందుకని నేను ఇంకా ఉప్పు వేయట్లేదు. నెక్స్ట్ అయితే ఫ్రెష్గా కొత్తిమీర అనమాట. లాస్ట్లో కొత్తిమీర ఫ్లేవర్ వేస్తే ఆ టేస్టే వేరు గైస్, రుచి కూడా చాలా బాగుంటుంది. అండ్ ఫ్లేవర్ మాత్రం కొత్తిమీర కాడలతో పాటు వేస్తే మంచి అరోమా వస్తుంది అనమాట. అంతే, ఇంకేముంది, ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఉల్లిపాయతో కానీ లేకపోతే ఏదైనా టొమాటో షేర్వా ఉంటే షేర్వాతో కానీ సర్వ్ చేసుకొని వేడి వేడిగా ప్లేట్లో వేసుకొని తినేయడం. ఇంకా అంతే గైస్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఈ రోజుకింతే, మళ్ళీ కలుద్దాం. Bye bye.